Hey hello friends, welcome to my channel. ఇప్పుడే అందిన తాజా వార్త, తెలుగు హీరో సినిమా రిలీజ్లో అతను కన్నుమూత అని చెప్పేసి. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే వీడియో స్కిప్ చేయకుండా అందరు లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ కాకుండా లేటెస్ట్ అప్డేట్స్ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. ఇక మన ఛానల్కి ఎవరైనా కొత్తగా ఫస్ట్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. డైలీ ఇలాంటి updates and daily daily news మన ఛానల్ అందిస్తూ ఉంటాను. Yeah, let's begin the video. Yeah, మనం కంప్లీట్గా డిస్కస్ చేసుకున్నట్లయితే కనుకైతే రామ్ చరణ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. చిరంజీవి వారసుడిగా ఇండస్ట్రీకి పరిచయమైన రామ్ చరణ్ తన అద్భుతమైన నటనతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నాడు. మొదట రామ్ చరణ్ సినిమాలు కాస్త సక్సెస్ కానప్పటికీ ప్రస్తుతం రామ్ చరణ్ పాన్ ఇండియా స్టార్గా హీరోగా ఎదగడమే జరిగింది. సో రామ్ చరణ్ కెరీర్లో ఎన్నో అద్భుతమైన చిత్రాలు నటించాడు. అందులో గోవిందుడు అందరివాడే సినిమా ఒకటి. ఈ సినిమా ఫ్యామిలీ నటించారు. అందులో గోవిందుడు అందరివాడే ఒకటి సినిమా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా తెరకెక్కింది. ఈ సినిమాకు కృష్ణవంశీ దర్శకత్వం వహించగా బండ్ల గణేష్ నిర్మాతగా వ్యవహరించాడు. అయితే ఇందులో కాజల్ అగర్వాల్ హీరోయిన్గా నటించింది. శ్రీకాంత్, కమలిని ముఖర్జీ, ప్రకాష్ రాజ్, జయసుధ వంటి వారి కీలక పాత్రలను పోషించారు. ఈ సినిమా 2014 అక్టోబర్ 1వ తేదీన ప్రేక్షకుల ముందుకైతే రావడం అయితే జరిగింది. మంచి విజయాన్ని అయితే సొంతం చేసుకుంది. అయితే గోవిందుడు అందరివాడే సినిమా రిలీజ్ సమయంలో ఏపీలోని ఎమ్మిగనూరులో తొక్కిసలాట జరగడమే జరిగింది. ఇందులో కన్నయ్య అనే వ్యక్తి మృతి చెందారు. దానికి సంబంధించి ఈ న్యూస్ అండి. సినిమాలో రిలీజ్ అయిన రోజు కన్నయ్య అనే వ్యక్తి మృత్యువాత పడ్డారు. దీంతో కన్నయ్య కుటుంబానికి రూపాయలు 2 లక్షల ఆర్థిక సహాయాన్ని రామ్ చరణ్ అందించాడు. అంతేకాకుండా తన కుటుంబానికి అండగా నిలుస్తానని వెల్లడించారు. కాగా రీసెంట్గా పుష్ప 2 సినిమా ప్రీమియర్ షోలో రేవతి అనే మహిళ మృతి చెందిన సంగతి అందరికీ తెలిసింది. అది చాలా వైరల్ కూడా కావడమే జరిగింది. అల్లు అర్జున్ని చూడడానికి వచ్చిన ఈ మహిళ తొక్కిసలాటలో మృతి చెందింది. దీంతో ఒక్కసారిగా అందరూ షాక్కి గురవడం అయితే జరిగింది. కాగా రేవతి మహిళ మృతి చెందడంతో అల్లు అర్జున్ అర్జునేవతి కుటుంబ సభ్యులకు రూపాయలు 25 లక్షల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ఇది చాలా మంచి విషయం అండి. అంతేకాకుండా రేవతి పిల్లలకు ఎలాంటి సహాయం చేయడానికైనా ఎప్పుడు కూడా అండగా నిలుస్తానని అల్లు అర్జున్ చెప్పడం అయితే జరిగింది. సోషల్ మీడియాలో అనౌన్స్ చేశారు. రేవతి మరణ వార్త విన్న వెంటనే తను చాలా బాధపడ్డానని అల్లు అర్జున్ అన్నాడు. పుష్ప 2 సినిమా సెలబ్రేషన్లో కూడా చురుగ్గా పాల్గొనలేకపోయానని ఈ దుర్వార్త విన్న తర్వాత అల్లు అర్జున్ ఆవేదన అయితే వ్యక్తం చేయడమే జరిగింది. సో దీనికి సంబంధించిన న్యూస్ అయితే ఇది గైస్. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.